వడ్డే ఓబన్న గారి జయంతి కూటమి ప్రభుత్వము ముఖ్యంగా ఇక్కడ విగ్రహం ఆవిష్కరించుకోవడానికి మా కులమందరం పోయి అన్నా మేము ఇక్కడ విగ్రహం పెట్టుకుంటాము అంటే ఓ ఏడన్నా పెట్టుకోపో అన్నాడు. ఆ ఘనత కదిరి తాలూకా వడ్డెర్లందరికీ దక్కుతుందని కోరుకుంటూ, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఇదంతా దక్కుతుందని కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ పార్థసారథి అన్న కానీ, మా కందికుంట అన్న ఎమ్మెల్యే గారి కందికుంట ప్రసాద్ అన్న కానీ, భైరవప్రసాద్ అన్న చెప్పిన భైరవప్రసాద్ అన్న కానీ, వీరందరూ మా ప్రతి సంవత్సరము గవర్నమెంట్ నిర్ణయించి ఇదొక పండగలాగా జరుపుకోమని చెప్పి చేసినారు. కాబట్టి ఈ తెలుగుదేశము కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నారు.